ఆప్ఫవాజ్ ఏపీ పెర్వాజ్ సొంత నిధులతో విశాఖ అంతట ఇంకుడు గోతులు నీటి బొట్టును ఒడిసిపెట్టేందుకు ఆప్ఫవాజ్ పిలుపునివ్వగా విశాఖలో రెసిడెన్షియల్ అసోసియేషన్ ఉత్సాహంతో ఇంకుడు గోతులు నిర్మాణాలు ఏపీ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఉదయ్ మరియు ఉపాధ్యక్షులు డాక్టర్ కెఎస్ఆర్ మూర్తి, ప్రధాన కార్యదర్శి ఎం దుర్గాప్రసాద్ పర్యవేక్షణలో శరవేగముగా కొనసాగిస్తున్నారు. ఈ రోజు నలభైవ వార్డు పరిధిలో శ్రీ నూకాంబిక S C and A K C residency welfare association వ్యవస్థాపక అధ్యక్షులు మరియు నలభైవ ward corporator Gundapu Nageswararao A K C colony Jesus home అనాథాశ్రమం వద్ద కొబ్బరికాయ కొట్టి ఇంకుడు గోతులను ప్రారంభించారు. A P federation welfare association zonal ఐదు కోఆర్డినేటర్ కర్రీ శేషగిరిరావు మాట్లాడుతూ, మా ఏపీ ఫెడరేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ అనుబంధ రెసిడెన్సీ వెల్ఫేర్ అసోసియేషన్స్ సుమారు నూట యాభై సంఘాలు ఉన్నప్పటికీ శ్రీ నూకాంబిక వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఒకే ఒక్క అధ్యక్షుడు గుండపు నాగేశ్వరరావు జీవీఎంసీలో కార్పొరేటర్గా ఉండడం ఏపీ ఫెడరేషన్ వెల్ఫేర్ అసోసియేషన్కు చాలా గర్వంగా ఉందని, మా జీఎన్ఆర్ సౌమ్యుడు, శ్రమజీవి, నిరంతరం సేవతత్పరులు అని కొనియాడారు. జీఎన్ఆర్ మాట్లాడుతూ, ఎంతటి గొప్ప కార్యక్రమాలకు పునాదిగా నిలిచిన ఏపీ ఫెడరేషన్ వెల్ఫేర్ అసోసియేషన్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, భవిష్యత్తులో నీటి సమస్య రాకుండా ఉండాలని ముందుగానే ఆర్డబ్ల్యూఏ ద్వారా రాష్ట్రమంతటా ఇంకుడు గోతులు నిర్మాణం నిర్వహిస్తున్నారని, ఈ ముఖ్యమైన కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరూ మీ పరిసర ప్రాంతాల్లో ఇలాంటి ఇంకుడు గోతులు ఈ వర్షాకాలంలో నిర్మించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ నూకాంబిక రెసిడెన్సీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు అన్నింటిలోనూ కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, కమిటీ మెంబర్లు ఉంటారు. అందులో మన అదృష్టం ఏంటంటే నూట యాభై సంఘాల్లోనూ కూడా ఒక ప్రెసిడెంట్ స్థాయిలో ఉండి, కార్పొరేట్ జీవీఎం స్థాయిలో ఉండి కారు కార్పొరేటర్గా సేవలు అందించే ఆయన గుండపు నాగేశ్వర గారు ఒకరైనా గర్వకారణంగా మన ఏపీ స్టేట్ వాళ్ళు అంతా చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా ఉన్నత పదవులు ఆశ ఉన్నత పదవులు అధి అధిరోహించి ఆయన మళ్ళీ మంచి సేవా కార్యక్రమాలు చేయాలని కోరుతూ నేను విరమించుకుంటున్నాను. నాగేశ్వర గారిని రెండు మాటలు ఏపీ పెర్వాజ్ మాట్లాడమని కోరుతున్నాను. మీరు పట్టణంలో ఏపీ పెర్వాజ్ అనే సంస్థ ఉంది బాబు. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం సంబంధించిన సంస్థ. ఇందులో రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ అన్నీ కలిపి ఈ గొడుగునేళ్ళలో ఉంటాయి. ఈ ముగ్గురు కూడా ఉదయ శ్రీరామయ్య గారు స్టేట్ ప్రెసిడెంట్, డాక్టర్ కేఎస్ఆర్ మూర్తి గారు అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్, దుర్గాప్రసాద్ గారు జనరల్ సెక్రటరీ. అయితే మన వైజాగ్లో నూట యాభై రిజిస్టర్డ్ సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు అన్నింటిలోనూ కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, కమిటీ మెంబర్లు ఉంటారు. అందులో మన అదృష్టం ఏంటంటే నూట యాభై సంఘాల్లోనూ కూడా ఒక ప్రెసిడెంట్ స్థాయిలో ఉండి, కార్పొరేట్ జీవీఎం స్థాయిలో ఉండి కారు కార్పొరేటర్గా సేవలు అందించే ఆయన గుండపు నాగేశ్వర గారు ఒకరైనా గర్వకారణంగా మన ఏపీ స్టేట్ వాళ్ళు అంతా చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా ఉన్నత పదవులు ఆశ ఉన్నత పదవులు అధి అధిరోహించి ఆయన మళ్ళీ మంచి సేవా కార్యక్రమాలు చేయాలని కోరుతూ నేను విరమించుకుంటున్నాను. నాగేశ్వర గారిని రెండు మాటలు ఏపీ పెర్వాజ్ మాట్లాడమని కోరుతున్నాను. మీరు.
రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మన నలభై వార్డు మన ఏకేసీ కాలనీలో జేఎస్ఎస్ హోమ్ అనాథాశ్రమం దగ్గర ఇంకుడు గోతులు మన Shri Nookambika colony residence welfare association సంయుక్తంతో మరి ఇంకుడు గోతుల కార్యక్రమం మన శేషగిరిరావు గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
స్టేట్ కమిటీ
మరి ఈ శ్రీ నూకాంబిక రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మరి అప్పటి నుండి కూడా మరి నూకాంబిక వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుండి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. జీవీఎంసీ అండర్టేకింగ్లో అప్పుడు పారిశుద్ధ్య కార్మికులు కూడా ఇదే వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా జీతాలు ఇవ్వడం కానీ, ఈ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా వారిని మెయింటైన్ చేయడం కానీ, అలాగే పారిశుద్ధ్యంకి సంబంధించి ఏ కార్యక్రమాన్ని సరే మరి శ్రీ నూకాంబిక వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా చేయడం జరిగింది. మరి ఈ ఇంకుడు గోతులు కూడా మరి ఏపీ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో మరి నూకాంబిక ఫెడరేషన్ సంయుక్తంగా మరి వైస్ ప్రెసిడెంట్ ఉదయ శ్రీ శ్రీరామ శ్రీరామ్ గారు, కేఎస్ఆర్ మూర్తి గారు, దుర్గా ప్రసాద్ గారు, మరి వీళ్ళు వీళ్ళ ఆధ్వర్యంలో మరి స్టేట్ మొత్తం మరి ఇంకుడు గోతుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఉదయ్ శ్రీరామయ్య గారు, శ్రీరామయ్య మూర్తి గారు, మూర్తి గారు, దుర్గా.
అందులో భాగంగా మరి ఈరోజు మన ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో కూడా ఈ ఫెడరేషన్ ద్వారా మరి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అనేక కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువ అవ్వాలని మనం ఈ ఫెడరేషన్ ద్వారా మనం కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం ఈ వర్షం నీరు మరి ఇంకుడు గోతులు ఇంకడం వల్ల మన జలాలు ఉత్పత్తి అయ్యి మన వాటర్ ప్రాబ్లం ఏది ఉండదని మరి ఈ ఉద్దేశం. మరి ఈ కార్యక్రమానికి మరి ప్రత్యేకంగా అందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.